Rajasaab teaser చూసారా?
చూసిన పుర ఖతర్నాక్ ఉన్నది. నీ అమ్మ మన ఇది బుజ్జిగాడి సినిమా రిపీట్ అంతే. ఏందనుకున్నారు, వాయిస్ చూస్తే ఒక్కొక్కరికి వాతలు వాతలు వస్తాయి, అట్లుండదు. సూపర్ ఉంది మేడం. ఇంకే
అంటే తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది? బీజిఎం?
ఇక ఆయన మ్యూజిక్ చెప్పనవసరం లేదు. రెండు గుండ్రాళ్ళు తీసుకొని ఇట్లా గుద్దులు గుద్దితే ఎట్లుంటుందో అట్లుంటుంది. ఆయన మ్యూజిక్కి పేరు పెట్టాల్సిన వాడు అసలు ఈ ఆంధ్రాలో తెలంగాణలో ఎవడు పుట్టలే అంతే. ఇంకొకటి చెప్తున్నా, అన్న యాక్టింగ్ ఏమన్నా చేసిండు అసలు, మ్యాజిక్ చేసేది. నిన్న మొన్న మనం ఇటువంటి యాక్టింగ్ని మనం మిస్ అయినాం, ఇలాంటి క్యారెక్టర్ని మనం మిస్ అయినాం. ఆ క్యారెక్టర్ ఇప్పుడు చూస్తున్నాం. ఏంది అన్నతోటి నచ్చేది మనకు, ఆయన అందరు నవ్విస్తాడు చూడు, ఆ కామెడీ టైమింగ్ అనేది మనం బుజ్జిగాడు కానీ వర్షం కానీ అలాంటి దాంట్లో చూసినాం. కానీ ఇప్పుడు మాత్రం వేసి పడేసిండు అంతే.
అంటే ప్రభాస్ గారి లుక్స్ ఎలా అనిపించాయి రాజాసాబ్ టీజర్లో?
నాకైతే కిరాక్ అనిపించింది. మాకు కావాల్సిందే గిది, అందుకే గిట్ల ఎట్లా ఏమండే ఏమండే ఒక పాట పాడండి అంటే అని చెప్పి ఆ వాయిస్ ఏడ దొరకాలి చెప్పు మనకు. ఇక అబ్బాయి ముసలోడు ముసలోడు వైరు కొరికేసినట్టుండు అనే డైలాగ్ ఉంటుంది చూడు. ఆ డైలాగ్కి అందరూ అమ్మాయిలు మొత్తం వైపు ముసలోళ్ళు వద్దు అన్ననే కావాలంటారు, అట్లుండదు.
అంటే డైలాగ్స్ కూడా టీజర్లో ఎలా అనిపించాయి?
చాలా బాగా అనిపించినాయండి. ఆ టీజర్ని ఫస్ట్ చూస్తే ఇదేంద్రపుర వరల్డ్ వైడ్ పెద్ద మూవీ వస్తుంది అని అనుకున్నా. పెద్ద మూవీ కానీ హర్రర్ మూవీ వస్తుంది అని అనుకోలే. ఇందుట్లో దయ్యాలు కూడా ఉన్నాయి రా నాయన. ఒక్కొక్క దయ్యం ఏం లే, ఆరు దయ్యాలు ఇట్లా వచ్చి ఇట్లా అంటాయి. కానీ అన్నకు దయ్యాలు కూడా పడిపోతాయని అనుకోలేదు నేను నిజంగా. ఆ దయ్యం కూడా అన్నని లైక్ చేస్తుంది. ఏంటంటే అన్నకు అమ్మాయిలు అంటే ఎవరైనా సరే వాలిపోవాలి, అట్లా ఉంటాడు ప్రభాస్ అన్న అంటే.
వింటేజ్లా అనిపించిందా మరి ఈ టీజర్ చూస్తే? వింటేజ్గా అనిపించిందా?
చాలా చాలా ఊర మాస్గా అనిపించింది. లవర్లకు లవర్ బాయ్గా అనిపించింది. ఇంకొకటి మాసోళ్ళకు ఊర మాస్ అనిపించింది. ఇక ముసలోళ్ళకైతే యంగ్ కుర్రాడు వచ్చిండు అనిపించింది.
అంటే ఒక మాటలో చెప్పాలి అంటే ప్రభాస్ గురించి ఏం చెప్తారు?
ఒక్క మాటలో చెప్పాలంటే మాకు ఆ శివుని ముందు ఉండే నంది మా దగ్గరకు వచ్చిండు అని అనిపించింది. అంటే నిన్న మొన్న మాకు అసలు దర్శనం లేని మా అన్న ఇప్పుడు ఒక శివ నందీశ్వరుడే మా దగ్గరకు వచ్చిండు అని అనిపించింది.
రాజాసాబ్ teaser చూసారా?
చూసానండి.
ఎలా అనిపించింది?
టీజర్లో అనిపించింది.
అదే టీజర్ ఎలా అనిపించింది?
సో టీజర్ గురించి మాట్లాడితే ప్రభాస్ అన్న ఎలా ఉన్నా బాగుంటాడు కాబట్టి బాగా అనిపించింది.
అంటే మీకు ఒక వింటేజ్ ప్రభాస్ని చూసినట్టు అనిపించిందా మరి టీజర్లో?
చాలా కొత్త ప్రభాస్ని చూసినట్టు అనిపించింది. సో బాగా అనిపించింది. నీకు ఎలా అనిపించింది అన్న?
సూపర్ ఉంది. మా ప్రభాస్ గారు వాళ్ళు ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది అసలు కొత్తగా ఉంది.
ప్రభాస్ లుక్స్ ఎలా అనిపించాయి చెప్పు.
లుక్స్ గురించి అడుగుతాము, ప్రభాస్ అంటే ప్రభాస్.
ఓకే.
చెప్, నీకెట్లా అనిపించింది?
సో హర్రర్ నాకైతే అన్న, నాకు ప్రభాస్ గారు అంత పెద్ద అంటే జానర్ హర్రర్ రొమాంటిక్ థ్రిల్లర్ అది ఎప్పటి నుంచో తెలుసు, మళ్ళీ మీరు కొత్తగా అడగాల్సిన అవసరం లేదు.
ఏ జోనర్లో అనిపించింది?
సో ఏంటంటే మనం చూస్తున్నాము, ఒక స్టార్ హీరో హర్రర్ మూవీ చేయాలంటే దమ్ము ఉండాలి, ఎందుకంటే యాక్సెప్ట్ చేయరన్న.
అవును.
అలాంటిది మీకు ఒక విషయం తెలుసో లేదో, కొన్ని సంవత్సరాల కిందట చంద్రముఖి సినిమాకి మన మెగాస్టార్ చిరంజీవి గారిని అడిగారు. అడిగితే చిరంజీవి గారు అప్పుడు యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే అప్పుడున్న స్టార్డమ్. అలాంటిది ఇప్పుడు ప్రభాస్ గారు మారుతి గారిని పిలిచి మరీ ఒక కథ రాపించుకొని హర్రర్ మూవీలో యాక్టింగ్ చేసినారంటే అసలు వేరే లెవెల్ అనుకోవచ్చు. అసలు ఇంత పెద్ద సలార్ కానీ, కల్కి గ్లోబల్ సినిమా, ఇంత పెద్ద సినిమా స్పిరిట్, అంత పెద్ద సినిమాలలో ఒక చిన్న డైరెక్టర్ మారుతి గారికి, అంటే ఫ్లాప్ ఉన్న డైరెక్టర్ ఆయన లాస్ట్ పక్క కమర్షియల్, అలాంటి డైరెక్టర్కి రాజాసాబ్ అవకాశం ఇవ్వడం అనేది ఆ ప్రభాస్ గారికి హ్యాట్స్ ఆఫ్. అదే విధిగా మాట అయితే నిలబెట్టుకున్నారు కదన్న మారుతి.
అవును, అసలు ఫస్ట్ ఈ స్టోరీ ఎలా స్టార్ట్ అయిందంటే, మారుతి గారు ప్రేమ కథా చిత్రం హర్రర్ సినిమా చూసి ప్రభాస్ గారికి నచ్చి పిలిపించుకొని, నాకు అలాంటి సినిమా కావాలి, అలాంటి హర్రర్ మూవీ కావాలని చెప్పి అది సినిమా పిలిపించుకొని ముంబైలో ఉంటే ముంబైకి పిలిపించుకొని నాకు ఇలాంటి స్టోరీ కావాలని చెప్పి చేయించుకున్నారంట.
ఓకే, చాలామంది ఇంత ముందుకు రాజాసాబ్ ఏముందిలే, రాజాసాబ్ ఏం లేదు పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, హేటర్స్కి మొత్తం చెప్తున్నా, దింపినాడు.
ఇంకోటి, ఇప్పుడు ఫస్ట్ మారుతి గారు ఏమన్నారంటే, మొన్న నన్ను చాలామంది విమర్శించారు, ఈ సినిమాతో నేనేంటో చూపిస్తా అని చెప్పి చెప్పిండు. కానీ అదిరిపోతాయి టీజర్ కానీ అది చాలా కొత్తగా ఉంది, నిజంగా సూపర్ ఉంది. ప్రభాస్ రొమాన్స్ మొత్తం కామెడీ హర్రరు అన్నీ కలగలిపిన సినిమా.
రొమాంటిక్గా ప్రభాస్ బాగున్నాడు,
రాజాసాబ్.
కొద్దిగా స్లో.
అంటే మళ్ళీ బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ అవన్నీ చూసినట్టు అనిపిస్తుందా?
లేదు, అంత అది కొత్తగా ఉంటుంది, ఖచ్చితంగా కొత్తగా ఉంటుంది, 100% కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి సినిమా మళ్ళీ ప్రభాస్ మళ్ళీ చేయలేడము, ఖచ్చితంగా చేయలేడు. ఇది ఒక కొత్త జోనర్లో ఉంటుంది. Thank you.
Okay, thank you.